ప్రభాకర్ అన్న ఏదో ఒక మాట మాడుతూ దళిత సో ఎస్సీ సోదరుల్ని కంగారు పడద్దురా అని చెప్పి మాడుతుంటే కావాలని కట్ చేసి కావాలని కట్ చేసి పంపించారు. మనందరం చూసాం కదా, అవునా కదా? అంటే ఇది కులాల మధ్య చిచ్చు పెడితే అవునా కాదా? అవునా కాదా? ఎందుకు సీసీ రోడ్ల గురించి మాట్లాడలా? ఎందుకు మన ఊరికి వచ్చి పెన్షన్ గురించి మాట్లాడలా? మాట్లాడలేరు. కులం తీసుకొస్తారు, రేపు మతం తీసుకొస్తారు, అవసరమైతే ప్రాంతం కూడా తీసుకొస్తారని ఈ సభాముఖం తెలుపుతున్నాం. ఇప్పటికే గట్టిగా చెప్పారు, ఇంకా నిమిషం ఉంది. ఇక్కడ అశోకానికి ఒకటి చెప్పదలుచుకున్నా, కలిసికట్టుగా ముందరికెళ్దాం. బీసీ సోదరులకి కలిసికట్టుగా ఆర్థిక స్వాతంత్రం అందిస్తాం. రాబోయే రోజుల్లో మళ్ళీ ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు గెలవబోతున్నారు. ఇప్పుడే ప్రభాకర్ అన్న చెప్పినట్లు ఇప్పుడే ప్రభాకర్ అన్న చెప్పినట్లు కొత్త పాత పార్టీలో ఉండదండి, అందరం తెలుగుదేశం పార్టీ కార్యకర్తలే. మన సేనాధిపతి చంద్రబాబు నాయుడు గారిని భారీ భారీ మెజార్టీతో మళ్ళీ ముఖ్యమంత్రిగా గెలిపించాలా, మళ్ళీ ప్రభాకరన్ని శాసనసభకు పంపించాలని ఈ సభాముఖం తెలుపుకుంటూ చాలా విషయాలు నేను మాట్లాడడానికి వెనకాల నుంచి కేకలేస్తున్నారు. ఇంతో నా ప్రసంగం ముగిస్తానని ఈ సభాముఖం తెలుపుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను. జోహార్ అన్న ఎన్టీఆర్, జోహార్ అన్న ఎన్టీఆర్. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం. జై హింద్.